బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ. అస్య ముహూర్తస్య సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత పుస్తకాలు పెట్టుకోపడండి. అత్యంత ఆనుకూల్యతా బలసిద్ధిరస్తు.
రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ శశిధర్. Welcome to Rythu Seva Agritech YouTube channel. నేను గత ఐదు సంవత్సరాలుగా ఫర్టిలైజర్ షాప్ రన్ చేస్తున్నాను. ఇప్పుడు మన షాప్ని ఎక్స్టెండ్ చేస్తూ మీకు చాలా మంచి కంపెనీల చాలామంది అడుగుతున్న లక్ ప్రభాత్ సీడ్స్ వారి rx hundred విత్తనాలు, అలాగే లక్ష్మీ సీడ్స్ వారి మెహరు, అలాగే యుఎస్ సీడ్ వారి బయోసీడ్ వారి చాలా కంపెనీల విత్తనాలు మన రైతు సేవ అగ్రిమాల్లో ఇప్పటి నుంచి అందుబాటులో ఉంటాయి. చాలామంది రైతులు నాకు rx hundred seed కావాలని మెసేజ్ చేస్తూ ఉన్నారు. కిందిస్తున్న మొబైల్ నెంబర్కి మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. చాలామంది రైతులు అడుగుతున్న విత్తనాలు అధిక దిగుబడినిచ్చే విత్తనాలు అయినటువంటి Nista X six plus, Zumba, అలాగే యుఎస్పి క్యూ నైన్ మరియు rx hundred, Lakshmi seed వారి చార్మి, చాలా రకాల విత్తనాలు రైతు సేవ అగ్రిమాల్లో అందుబాటులో ఉన్నాయి. అలాగే వీడియోలో చెప్పిన విత్తనాలే కాకుండా దాదాపు నూట యాభై కంపెనీలకు చెందిన విత్తన రకాలు కూడా మా దగ్గర అందుబాటులో ఉంటాయి. రైతులు కావలసిన వారు స్క్రీన్లో కనిపిస్తున్న మొబైల్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఈ విత్తనాలను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా కార్గో ద్వారా పంపిస్తాము. అలాగే రైతులకు కావలసిన ఏ రకం విత్తనాలైనా మా దగ్గర అందుబాటులో ఉంటాయి. కింద కనిపిస్తున్న మొబైల్ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇతర రైతు మిత్రులకు ఉపయోగపడేలా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న రైతు మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బిల్ని ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి వ్యవసాయ అనుబంధ సమాచారాలను మీకు అందిస్తుంటాను. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.